రైట్. అయితే మనం ఇందాక ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద బ్యానర్ ఐటెం రాశారండి. నిన్న కవిత ఆల్రెడీ అది జర్నలిజమా శాడిజమా అని ఖండించారు. అయినా సరే ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక భారీ ఎత్తున పెద్ద బ్యానర్ ఐటెం రాశారు. 6 ఎమ్మెల్యేలు తెస్తా, మంత్రి పదవి ఇస్తారా, కాంగ్రెస్ అధిష్టానానికి కవిత ప్రతిపాదన, టీపీసీసీ సుముఖత. అంటే టీపీసీసీ రెడీగా ఉంది కవితకి మంత్రి పదవి ఇవ్వటానికి అని చెప్పి ఈ వార్త సారాంశం. అయితే ఈలోపు దీనికన్నా ముందుగా మనం ఒకసారి ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్గానే చెప్పచ్చు. కేటీఆర్పై విరుచుకుపడ్డ కవిత. దాదాపుగా కేటీఆర్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు కవిత, నా జోలికి రావద్దు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్లో ఉన్న కోవట్లే తనను ఓడించారని చెప్పుకొచ్చారు. వెనక ఒకటి ముందు ఒకటి మాట్లాడను. కేసీఆర్ ఇంటి ఆడబిడ్డపైనే పెయిడ్ వార్తలు రాయిస్తున్నారు, లేక ఎవరో బయట పెట్టారో చెప్పమంటే నాపై దాడి చేస్తున్నారని కేటీఆర్ను టార్గెట్ చేశారు. మీ పెయిడ్ ఛానళ్ళు, మీ పెయిడ్ జర్నలిస్టులు, మీ పెయిడ్ సోషల్ మీడియాతో నా పైన నెగిటివ్ ప్రచారం చేయిస్తున్నారు. చిట్చాట్లో మాట్లాడుతూ ఏది ఉన్నా నేను సూటిగా మాట్లాడతాను, వెన్నుపోటు రాజకీయాలు చేయను. నేను కేసీఆర్లా ఏదైనా సూటిగానే మాట్లాడతాను, తిక్క తిక్కగానే ఉంటాను. పార్టీ నడిపించే సత్తా మీకు లేదు, నాకు నీతులు చెప్తారా? వరంగల్ మీటింగ్ సక్సెస్ అయిందని చెప్పుకుంటున్నారు, అది చూసి జనం బయట నవ్వుకుంటున్నారు. ఏమైనా ఉంటే పార్టీ ఫోరంలో మాట్లాడే అన్నారు, నేను బయటే మాట్లాడతాను. తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ సోయితో పరిపాలన జరగలేదు అంటే వాళ్ళ నాన్న పరిపాలనను కూడా ఆమె దాంట్లో చెప్పారు ఇందాక మాట్లాడుతున్న చిట్చాట్లో. నేను జైలుకు పోయిన సమయంలో బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలనే ప్రతిపాదన వచ్చింది, కానీ నేను బీజేపీతో కలపొద్దని చెప్పాను. డబ్బులిచ్చి నాపై తప్పుడు వార్తలు రాయిస్తున్నారు. నన్ను అరెస్ట్ చేసే సమయంలో కేసీఆర్ వద్దకు వెళ్ళి ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేస్తా అని అడిగితే కేసీఆర్ వద్దని చెప్పారు. పార్టీ చేయలేని పనులను జాగృతి తరపున నేను చేసి చూపించాను. కేసీఆర్ తప్ప ఇప్పుడు నన్ను విమర్శిస్తున్న వారు ఏం చేశారో చెప్పాలి. నేను ఎప్పుడూ పదవులు అడగలేదు, కేసీఆరే నాకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. నేను మంచిదాన్ని కాదు, నాతో పెట్టుకోవద్దు అని చెప్పారు. ఇది రెండోసారి కవిత ఇలాంటి డైలాగ్ వాడుతాం, అంటే నేను మంచిదాన్ని కాదు, నాతో పెట్టుకోవద్దు, ఎక్స్ట్రాలు చేయొద్దు అని ఇంకోసారి చెప్పారు. ఇంకేమన్నారు, బీఆర్ఎస్ చేయాల్సిన అంటే బీఆర్ఎస్ చేయాల్సిన పనులు చేయలేని పనులు కూడా జాగృతి ద్వారా నేను చేశాను. మీకు ఎవ్వరికీ నాతో మాట్లాడే రైట్ లేదు. దూతలను పంపి రాయబారాలు చేస్తే ఏం లాభం? కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఎవరు స్పందించలేదు, మరో నేతకు వస్తే మాత్రం హంగామా చేశారంటూ ఫైర్ అయ్యారు. పార్టీలో కోవట్లున్నారని ఒప్పుకున్నప్పుడు వాళ్ళని ఎందుకు పక్కన పెడతాం లేదు. ఇప్పుడు మొన్న కాళేశ్వరం దాని గురించి కేసీఆర్కి నోటీస్ వచ్చింది, కానీ దాని గురించి ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అదే విషయంలో మరి ఫార్ములా ఈరేస్ గురించి కేటీఆర్కి నోటీస్ ఇస్తే పెద్ద ఎత్తున చర్చ జరిగింది కదా, పెద్ద ఎత్తున హడావిడి చేశారు కదా, మరి కేసీఆర్కి ఇస్తే ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? దాంతోపాటు బీఆర్ఎస్లో తనకు కేసీఆర్ తప్ప ఇంకెవ్వరూ నాయకుడు లేడని పరోక్షంగా కేటీఆర్ను కవిత విమర్శించారు. కేసీఆర్లా తాను తిక్కదాన్నని, ఎవరికీ భయపడనని స్పష్టం చేశారు. 25 ఏళ్ల నుంచి తండ్రికి లేఖలు రాస్తున్నా అయినా ఆయన చదివి చించేస్తారు. కానీ ఈసారి తాను రాసిన లేఖ బయటకు ఎలా వచ్చిందో విచారించాలని కవిత డిమాండ్ చేశారు. దీంతో పాటుగా మరొక ముఖ్యమైన మేజర్ బిగ్ బ్రేకింగ్ వార్త తను ఏం చేశారంటే, బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు. జైల్లో ఉన్నప్పుడే ఇలాంటి ప్రపోజల్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో నేను విలీనం చెయ్యొద్దు, విలీనం చేయటానికి వీల్లేదు అని చెప్పాను. సో అందువల్ల అప్పుడు విలీనం జరగలేదు. కానీ ఇప్పుడు కేటీఆర్ బీజేపీలో విలీనం చేస్తాం కోసమే ప్రయత్నిస్తున్నాడు, పార్టీని పూర్తిగా నాశనం చేస్తున్నాడు, పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడు. వరంగల్ సభ అట్టర్ ఫ్లాప్ అయినా కూడా భారీ హిట్ అయిందని బయట చెప్పుకుంటున్నాడు కేటీఆర్. దానివల్ల జనం నవ్వుకుంటున్నారు. తెలంగాణ వచ్చింది కానీ తెలంగాణ సోయితో ఎవరూ పరిపాలన చేయట్లేదు, ఎవరూ పరిపాలించలేదు, ఎవరికీ కూడా తెలంగాణ అంటే ప్రేమ లేదు. మీరందరూ చేయలేని పనులు, బీఆర్ఎస్ చేయలేని పనులన్నీ కూడా తెలంగాణ జాగృతి సంఘం ద్వారా నేను చేశాను. నేను తిక్కదాన్ని, నేను మంచిదాన్ని కాదు, నా జోలికి రావద్దు, నువ్వు కానీ నీ పెయిడ్ ఆర్టిస్టులు కానీ నా జోలికి వస్తే వాళ్ళ తాట తీస్తా అని చెప్పి డైరెక్ట్గా కేటీఆర్కి కవిత వార్నింగ్ ఇచ్చినట్టే కనపడుతుంది. సో ఇక ఇప్పటివరకు దాపరికాలుండి నిజంగా కవిత తిరుగుబాటు ఎగరేస్తున్నారా, కాంగ్రెస్లోకి వెళ్తున్నారా, కొత్త పార్టీ పెడుతున్నారా, ఇలాంటి రకరకాల డౌట్స్ ఉన్నాయి. కానీ ఈ చిట్చాట్తో మాత్రం it's a very clear thing, కేసీఆర్కి తలనొప్పి తప్పట్లేదు, కేటీఆర్ కవితల మధ్య అసలు పడట్లేదు. సో ఇప్పుడు కవిత డైరెక్ట్గా కేటీఆర్ పైన మొదటిసారి మాట్లాడారు. దాంతోపాటుగా బీఆర్ఎస్ను బీజేపీలో కలిపే కుట్ర చేస్తున్నారు, అది నాకు ఇష్టం లేదు. మొన్న కొంతమంది కూడా ఈ వ్యాఖ్యలు చేశారు, బీఆర్ఎస్ను బీజేపీలో కలిపే కుట్ర జరుగుతుంది, అది ఇష్టం లేకే కవిత బయటకు వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా కొంత వ్యాఖ్యలు చేసినవి మనకు కనపడి. సో ఇప్పుడు అదే ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో కవిత మరోసారి చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టి ఖచ్చితంగా ఆమె బయటకు వస్తారా అనే మాట అయితే వినపడుతుంది.